Kasturba Gandhi National Memorial Trust, ఈ పేరే వినే ఉంటారుగా. ప్రస్తుతం దీని గురించి మాట్లాడుకోబోతున్నాం. Hyderabad Hyder Shah Court Kasturba Gandhi National Memorial ట్రస్ట్లో దారుణాలకు సంబంధించి ఆశ్రయం కోసం వచ్చిన ఆడపిల్లలకు వేధింపులు ఎదురవుతున్నాయి. అక్కడ బాలికలతో ఏళ్లుగా వెట్టి చాకరీ చేస్తోంది అక్కడ యాజమాన్యం. I repeat, బాలికలతో ఏళ్లుగా వెట్టి చాకరీ చేస్తోంది అక్కడ యాజమాన్యం. దీంతో బాధితురాలు ఆర్టీవీని ఆశ్రయించారు. తన చేత తొమ్మిదేళ్లుగా, కొంచెం అటు ఇటు, తొమ్మిదేళ్లుగా వెట్టి చాకరీ చేయించుకున్నానని చెప్పి ఆవేదన వ్యక్తం చేయడం జరుగుతోంది. చాలామంది అనారోగ్యంతో బాధపడుతున్నారు, అయినా పట్టించుకోవటం లేదు. ఎంత దారుణాలంటే వాళ్ళు ఆఫ్ the రికార్డ్గా of course show start అయిపోయి మాట్లాడతారు కదా అసలు ఏం జరిగిందని చెప్పి వాళ్ళతో. ఎంత దారుణం అంటే, ఎంత దుర్మార్గం అంటే, ఆడపిల్లలకి ఆడపిల్లలకి వాళ్ళ పీరియడ్స్ టైంలో, వాళ్ళ మెన్స్ట్రువల్ టైంలో, వాళ్ళ నెలసరి సందర్భంలో ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొంటున్నారో బయటకు చెబుతూ ఉంటే నేను వాళ్ళ మాటలోనే చెప్పిస్తాను, because నేను చెబితే బహుశా లైట్ అనిపించవచ్చు. ఆ బాధ వర్ణనాతీతం. నిజంగానే నీకు నెలసరి వచ్చిందా, పనిచేయడం తప్పించుకుంటున్నావు కదా, ఇవట అక్కడ వాళ్ళ మాటలు. పని చేయకపోతే భోజనం లేదట. అఫ్కోర్స్ భోజనం ఉంటుంది, పెడతారు, కానీ పని చేయకపోతే సరైన భోజనం పెట్టడం లేదు అని కన్నీటి పర్యంతం అవుతున్న సందర్భం. తన ట్రస్ట్ గురించి మాట్లాడుతూ కన్నీళ్ళు పెట్టుకుంది ఆ అమ్మాయి. ట్రస్ట్ నుంచి తప్పించుకుని బయటపడ్డానని చెప్పి చెప్పుకొచ్చింది. ట్రస్ట్లో ఉన్న ఆడపిల్లలను రక్షించాలని విజ్ఞప్తి చేసింది. ఇదే అంశానికి సంబంధించి బాధితురాలు ఆర్టీవీ స్టూడియోలో ఉంది. ఆమె మాటల్లోనే మనం అసలు ఏం జరిగిందో డీటెయిల్గా మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. మీరు కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఇన్నాళ్ళు వీళ్ళు వచ్చి చెప్పేంత వరకు కొన్ని సందర్భాలు, ఎందుకంటే అన్నీ బయటికి రావాలని తెలియదు లేదు కదా. So firstly I should appreciate her courage. ఎందుకంటే ఒక వ్యక్తి బయటకు వచ్చి మాట్లాడడం అనేది it's not an easiest thing. నేను తప్పించుకొచ్చాను కదా, నేను బతికి బట్ట కట్టాను కదా, that's it, that's enough. మిగతా అలా పోతే నాకెందుకు అనుకునే రోజుల్లో ఆ అమ్మాయి బయటకు వచ్చి మాట్లాడింది. She is Gautami and అలాగే విష్ణు మనతో పాటు లైవ్లో జాయిన్ అవుతున్నారు. సో మరి కాసేపట్లో వర్షిని కూడా లైవ్లో జాయిన్ కాబోతున్నారు. సో చూద్దాం, తను జాయిన్ అయితే కనుక ఇన్ డీటెయిల్గా మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. సో ముందుగా బాధ్యత వెళ్ళే ప్రయత్నం చేస్తున్నాను. గౌతమి, అసలు ఏం జరిగింది, మీరు అక్కడికి ఎలా వెళ్ళారు అని అక్కడి నుంచి స్టార్ట్ చేద్దాం. ఆ తర్వాత మీరేం భయపడద్దు, ఎందుకంటే మీ వెనకాల పది కోట్ల మంది తెలుగు ప్రజలు ఉన్నారు. పది కోట్ల మంది, ఎంతమంది?
పది కోట్లు.
పది కోట్ల మంది తెలుగు ప్రజలు. ఈరోజు ఆర్టీవీకి నలభై ఒక్క లక్షల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారంటే మీరు అడుగుతున్నారుగా సమాజం సమాజం కోసం అని చెప్పి, ఈరోజు సమాజం కోసం ఒక టాపిక్ని మీ ముందుంచింది. మీరు ఎలా రియాక్ట్ అవుతారో నేను చూడ నాకు చూడాలనుంది. ఈరోజు నాకు చూడ నిజంగా చూడాలనుంది, మీ రియాక్షన్ నాకు చూడాలనుంది. ఈ ఆడపిల్లకి ఎంత అన్యాయం జరిగిందో ఆడపిల్ల తన మాటలోనే చెబుతుంది, తనకి మీరే న్యాయం చేస్తారు.
ఒక ఒక వేలు కాదు నాలుగు వేలు నేను మీ ముందు నుంచే ప్రయత్నం చేస్తున్నాను. నాలుగు వేలు కూడా కదా, ఐదు వేలు ఏకంగా. మీరే న్యాయం చేస్తారు. నేను అధికారులు ఇక్కడ ప్రశ్నించను, ఎందుకంటే మీరు గట్టిగా నిలదీసి ప్రశ్నిస్తే అధికారులకు అందాల్సింది వెళ్ళిపోతుంది, అధికారుల అధికారుల గొంతు బయటపడుతుంది అప్పుడు. కాబట్టి ఇక్కడ నేను వాళ్ళు ప్రత్యేకంగా ప్రశ్నించాల్సిన అవసరం లే, నేను మీకే ఆ సమస్య ఉంచే ప్రయత్నం చేస్తున్నాను. తల్లి గౌతమి, అసలు ఏం జరిగింది ఆ రోజు? నువ్వు ఎలా వెళ్ళావు అక్కడికి, అక్కడ ఎందుకు వెళ్ళాల్సి వచ్చింది అనేది ముందు చెప్పు, తర్వాత మాట్లాడుకు. నువ్వేం భయపడకు, నువ్వేం భయపడకు, ప్రశాంతంగా అక్కడ నీకేం జరిగిందో చెప్పు. అసలు ఎలా వెళ్ళావు అక్కడికి,
అంటే మా ఇంట్లో ప్రాబ్లం వల్ల వెళ్ళినా నేను.
ఏం జరిగింది తల్లి? ప్రాబ్లం అంటే
అంటే మా అన్న చేసిన దానికి వెళ్ళినాను లోపలికి నేను.
వాళ్ళన్న చేశాడని చెప్తోంది కదా, వాళ్ళ అన్నయ్య సొంత అన్నయ్య కదా తల్లి, సొంత అన్నయ్య తన మీద అఘాయిత్యానికి పాల్పడ్డాడు, లైంగిక దాడికి పాల్పడ్డాడు.
అవును, సొంత అన్న.
ఆ అమ్మాయి చెప్పుకోలేక ఇబ్బంది పడుతోంది. అందుకే ఒకసారి నువ్వే చెప్పమ్మ, ఎందుకంటే నీ బాధ వాళ్ళకి అర్థం కావాలి, ఆ తర్వాత మాట్లాడదాం. ఏం జరిగింది ఆ రోజు, ఏం జరిగింది మీ ఇంట్లో?
అంటే మేము వడ్డోళ్ళము, రాయి కొడతాం మేము. అంటే బొగ్గుల కానీ తీసుకెళ్ళి అడవి కానీ తీసుకెళ్ళినారు. ఆ రోజే మెచ్యూర్ అయినా నేను కొత్తగా, ఫస్ట్ రోజే మెచ్యూర్ అయినా. అమ్మ కొత్తగా చేస్తున్నారు, రెండు మూడు రోజులు ఇంట్లో ఉన్నా. మా వాళ్ళు కూర్చోబెట్టినారు. అంటే బయటికి వెళ్ళరా.
తల్లి కొంచెం ఒక్క నిమిషం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఒక్కసారి breaking news చూద్దాం. I request technical team ఒకసారి మైక్ వచ్చి సెట్ చేసే ప్రయత్నం చేయండి, కాస్త అప్వర్డ్ డౌన్వర్డ్ అప్వర్డ్ చేసే ప్రయత్నం చేద్దాం. ఒకసారి నేను డీటెయిల్గా మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. నేను మీకే అడుగుతున్నా, ఒక్కసారి ఆ breaking news మీరు చూస్తున్నారు ఆర్టీవీ స్క్రీన్ మీద. బాలికలతో ఏళ్ళుగా వెట్టి చాకరీ చేయించుకున్నారు. ఆ తల్లి మాటలు మాట్లాడుతూ ఉంటే చెబుతూ ఉంటే చూశారుగా, వాళ్ళ వృత్తి గురించి మాట్లాడుతుంది, వాళ్ళ వృత్తి గురించి మాట్లాడుకుంటూ వస్తుంది. ఒక్కసారి ఆ వృత్తి గురించి మాట్లాడుతున్న సందర్భంలో వాళ్ళ సొంత అన్న వాళ్ళ సొంత అన్న చేసిన అఘాయిత్యానికి మనం మాట్లాడుకుంటున్నాం మన దేశంలో మహిళల భద్రత గురించి. ఇంట్లోనే ఉన్నారు దుర్మార్గులు, కీచకులు, అన్న రూపంలోని తండ్రి రూపంలోని మన చుట్టూతానే ఉన్నారు అని చెప్పడానికి ఇంకొక ఎగ్జాంపుల్ ఇది. మన ఇంట్లోని మన ఇంట్లోని మన ఇంట్లోని మన ఇంట్లోని ఇక్కడ అన్నయ్య రూపంలో చెల్ అన్నయ్య రూపంలో కన్న తండ్రి రూపంలో కీచకులు మన చుట్టూ తానే ఉన్నారు. గుర్తు పెట్టుకోండి. ఈరోజు ఒక బాధితురాలు తన కుటుంబంలో జరిగిన అన్యాయం గురించి బయటకు వచ్చింది. ఆ తర్వాత సమాజాన్ని కాపాడుతున్నాం బయటకు వచ్చింది. సమాజం కూడా తనని ఇబ్బంది పెడితే ఎవరికి చెప్పుకోవాలి? సమాజం కూడా తనని ఇబ్బంది పెడితే ఇంకెవరికి చెప్పుకోవాలి ఆడబిడ్డ? Not an issue. ఒక్కసారి రిక్వెస్ట్ తనకి మైక్ ఇన్సైడ్ నుంచి చేయండి, పర్వాలేదు, because అక్కడ ఇష్యూస్ ఉండవు. అప్పుడు తను నిరభ్యంతరంగా మాట్లాడచ్చు, తన బాధను తను చెప్పుకోవచ్చు, ఎవ్వరూ తనకు అడ్డు చెప్పరు, ఎవ్వరూ ఆపే ప్రయత్నం కూడా చేయరు.
సో ఒక్కసారిగా ఒక్కసారిగా మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం పూర్తిగా. నేను కొద్దిసేపు, ఎందుకంటే ఆ ఆడపిల్ల కొంచెం ఇబ్బంది పడుతుంది మాట్లాడడానికి, ఎందుకంటే తన ఇంట్లో జరిగిన అన్యాయం కదా. సొంత కుటుంబమే తన మీద లైంగిక దాడికి పాల్పడితే ఈ ఆడబిడ్డ మాత్రం తట్టుకోగలదు. కాస్త ధైర్యాన్ని కూడగట్టుకొని మాట్లాడే ప్రయత్నం చేస్తోంది, కాస్త ఇబ్బంది పడుతోంది. మా టీం తనని సముదాయించే ప్రయత్నం చేస్తుంది. అందుకే నేను మీకు ఆ విజువల్ని చూపించలేకపోతున్నాను. మరి కాసేపట్లో తనకి కన్నీటి పర్యంతం అవుతోంది, కన్నీరు పెట్టుకుంటోంది. గౌతమి, నువ్వేం బాధపడకు, నీకు చెప్పా ముందే పది కోట్ల మంది ప్రజలు, తెలుగు ప్రజలు అనుకున్నారంటే కనుక నువ్వు దండం పెడితే వాళ్ళకి, నన్ను కాపాడిన దండం పెడితే వాళ్ళ సమస్యకు పిండం పెడతారు. నువ్వు తెలుగు ప్రజలను చూడు, నువ్వేం వేడవలసిన అవసరంలా. నీకేం జరిగిందో నీ బాధ చెప్పు. నువ్వు అనుకున్న సమస్యకి తెలుగు ప్రజలకి నీకు దండం పెడతారు, ఆ సమస్యకు పిండం పెడతారు. తల్లి చెప్పు, అసలు ఏం జరిగిందో చెప్పు, ఆ రోజు ఇంట్లో ఏం జరిగిందో చెప్పు. అభ్యంతరంగా అనుకుంటే నేనే నీ మాట ఆపుతాను, చెప్పు తల్లి.
మా అన్న రోజు బొగ్గుల కని తీసుకెళ్ళినాడు. తీసుకెళ్ళి నేను రానంటే కర్ర తీసుకొని కొట్టడానికి వచ్చినాడు. మా అమ్మ ఉంది, మా అన్న అన్నకు పెళ్ళయింది, ఇద్దరు పిల్లలు, ఇద్దరు బాయ్స్ ఒక గర్ల్. ఇద్దరు
మీరిద్దరు అబ్బాయిలు, అమ్మ అన్ని పెళ్ళయింది.
ఆహా అన్నకు పెళ్ళయింది, అన్నకు పెళ్ళయింది, ఇద్దరు బాయ్స్ ఒక ఆడపిల్ల.
ఓకే.
అన్నకు ఆయనకైతే ఇట్లా బయటికి రా పోదాం బొగ్గుల కాల్చుకోవడం అంటే నేను రానంటే కర్ర తీసుకొని కొట్టడానికి వచ్చినాడు. ఇంకా కొట్టడానికి వస్తున్నాడని నేను పోయిన భయపడి. ఆ రోజు చంటిపిల్లలాగా ఎత్తుకొని చెట్ల మధ్యలకు తీసుకెళ్ళి ఇట్లా చేసినాడు. నోరు మూసి గట్టిగా అరుస్తుంటే ఇట్లా చేతి ఇట్లా గట్టి కట్టేసి చున్నితో
కొంచెం గట్టిగా మాట్లాడతాడు, కొంచెం గట్టిగా మాట్లాడు.
చున్నితో ఇట్లా కట్టి కట్టేసి కొ చిరాకు చేసేసినాడు నన్ను.
నోటిన మాట రావట్లే, ఎందుకంటే ఒక అన్న ఒక చెల్లెల పట్ల చేసిన అఘాయిత్యం అది. మనసున్న మనిషి ఎవడు చేయడు కదా. ఆ తర్వాత ఏం జరిగిందమ్మా? నువ్వు ఈ కేజీకి ఎలా చేరుకున్నావు?
అంటే ట్రస్ట్ ఇంట్లోకి వెళ్ళి మా అన్న అట్లా చేసినందుకు మా అమ్మకి చెప్పిన, అమ్మ ఏం పట్టించుకోలేదు. ఆమె కొంచెం మెంటల్గా ఉంది,
మీ అమ్మ మీ అమ్మ పట్టించుకోలేదు. ఓకే ఓకే.
పట్టించుకోలేదు, కొంచెం మెంటల్గా ఉంది. అమ్మను కొట్టినాడు, అన్న అందరినీ కొట్టినాడు మా అన్నను, అందరినీ కొట్టినాడు మా అన్న.
ఇంట్లో
కనుక్కున్న తల్లిని కొట్టినాడు, చెల్లెల్ని కొట్టినారు, అందరినీ కొట్టినాడు.
ఓకే.
ఎవరు చెప్పపెట్టకుండా మా అమ్మకి చెప్పిన పట్టించుకోలేదు. నేను ఎవరు చెప్పపెట్టకుండా ఇంట్లోకి వెళ్ళి నేను నాలుగు వేలు తీసుకొని వచ్చేసిన.
ఎవ్వరికీ చెప్పలేదు.
చెప్పలే నేను.
ఏ ఊరమ్మా మీది?
మాది కలవారాల, వనపర్తి సైడు.
ఎక్కడది? వనపర్తి సైడ్. మరి ఇంట్లోంచి బయటకు వచ్చిన భయం అనిపించలేదా?
సస్తే వస్తే బత్తే బత్తే అని మా అలాంటి కుటుంబంలో ఎందుకు బతికి ఉండాలని నేనే వచ్చేస్తాను. నేను
మరి ఇంటి నుంచి నాలుగు వేలతో బయటకు వచ్చేస్తావు కదా, దా అంటే ఎక్కడికి వెళ్ళాలి? ఇప్పుడు ఎవరైనా ఉన్నారో తెలిసిన వాళ్ళు అలా అలా వెళ్దాం అనుకున్నా వాళ్ళ దగ్గరికి?
ఎవ్వరు నాకు ఫస్ట్ టైం Hyderabad రావడం, నేను ఎప్పుడు రాలేను Hyderabad కి, అప్పుడు ఫస్ట్ టైం రావడం. ఉంటే ఉంటే పోతే పోతే రాయలకి ఏం దానికైనా సస్త వస్తే బత్త బత్త అని ధ్యానం చేసుకొని వచ్చేసిన నేను. అట్లా సిబిఎస్ కాడికి వచ్చేసిన. పోలీస్ స్టేషన్ ఎస్ఐ మేడం ఒక మేడం ఉండే, ఆ మేడం దగ్గర ఏమైందమ్మా ఎందుకు బాగా ఏడుస్తున్నా, ఏం చేయాలో అర్థం కావట్లేదు, చదువుకోలే నేను. చదువుకుపిస్తున్నామంటే చదువుకున్నామంటే ఎందుకు చదువుకుంటావు, కూలి పని నేర్పించినారు, వ్యవసాయం పని నేర్పించినారు, నాకు మేస్త్రి పని నేర్పించినారు, అన్ని పనులు నేర్పించినారు. కళ్ళు దుకాణంలో కూడా మా కళ్ళు దుకాణంలో కూడా పని చేయించినారు. ఎవరితోనే ఇట్లా బాయ్స్ దగ్గర మాట్లాడినా అనుకో, వాడు నీ దగ్గర పండుకుంటున్నాడా అన్నంత బా ఘోరమైన ఘోరంగా మాటలు మాట్లాడినా నన్ను హింసించినారు. ఆ పక్కన వాళ్ళు కూడా నా స్నేహితురాలు కూడా చెప్పుకోలేక బాధపడినా నేను అంతా.
ఓకే, వద్దాం, అక్కడి వరకు వద్దాం. నువ్వు సిబి అదే బస్ బస్ స్టాండ్ దిగా అన్నావు కదా, ఆ తర్వాత పోలీసులు నిన్ను చూసారన్నావు నువ్వు, అంటే పోలీసు వాళ్ళ?
వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళినారు. ఆమె వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళింది. కంటుకున్న బిడ్డలా చూసుకున్న నన్ను. ఆ రోజుకు నైట్కి అక్కడనే పని పెట్టుకున్నాను. నెక్స్ట్ రోజే నిమ్మలగడ్డ హాస్టల్లో పెట్టినారు నన్ను. అక్కడ నుంచి నెక్స్ట్ రోజే ఇక్కడ ట్రస్ట్కి వేసినారు నన్ను.
ఓకే, ట్రస్ట్లో వెళ్ళిన రోజు బాగానే చూసుకున్నారా?
చూసుకున్నారు, మంచిగానే చూసుకున్నారు. కానీ ఇంకా నువ్వేం నేర్చుకుంటావు, వంట నేర్చుకుంటావా, మిషన్ నేర్చుకుంటావా అంటే, నీ వంట పెద్ద వంట నాకు అంత రాదు, ఇప్పుడిప్పుడు నేర్చుకుంటున్నా అని అన్నా. అంటే మిషన్ నేర్చుకుంటా అని అన్నా. అంతే.
ఓకే, కంటిన్యూ చేద్దాం కంటిన్యూ చేద్దాం ఒక్క నిమిషం, ఎందుకంటే నేను సముదాయించుకునే ప్రయత్నం చేయి, కాస్త నీళ్లు తాగే ప్రయత్నం చేయి. ఒక్కసారి అమ్మాయి నేను మీకు ఎందుకు నేను చూపించలేకపోతున్నా అంటే గజ గజ గజగా వణికిపోతుందండి. ఎంత ఎంత హింస పడి ఉంటుంది. ఒక పక్క కన్న కన్న కుటుంబం, త తల్లి పట్టించుకునే పరిస్థితి లేదు. అమ్మలో సగం నాన్నలో సగం అనుకున్న అన్న తన మీద లైంగిక దాడికి పాల్పడ్డాడు. దట్టు ఇద్దరు ముగ్గురు పిల్లలున్న అన్నయ్య. మరి అలాంటి ఆడపిల్ల బహుశా తన పరిస్థితుల్లో ఉండుంటే ఉంటామా అసలు? ఈ ప్రపంచంలో ఉంటామా అసలు? ప్రపంచంలో ఉండగలమా? ఎంత ధైర్యాన్ని కూడగట్టుకుంది గౌతమి. చెప్తున్నాను, ఒక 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 వర్గానికి ఇన్స్పిరేషన్ తల్లి. సమస్యలు, నాకు చిన్న సమస్య, పది మార్కులు తక్కువ వచ్చాయను, రెండు మార్కులు తక్కువ వచ్చాయను, ఇంటర్మీడియట్లో ర్యాంక్ రాలేదను, మేడ మించి దూకేస్తాను, చెట్టు కట్టేసుకుంటాను అనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే పిల్లలకి గౌతమి ఒక ఇన్స్పిరేషన్.